హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మొన్న నేను ఒంట్లో బాగాలేదని చెప్పాను కదండి, ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. ఇక ఏంటంటే వీడియోలు ఎందుకు పెట్టలేదంటే మేము పిల్లలకి సెలవులు వచ్చినాయి కదండి, ఇకైతే ఊరు వెళ్ళాం అనమాట. ఆ ఊరు అక్కడేమో మనకి వైఫై ఉండదు, మనకి వీడియోస్ అప్లోడ్ చేస్తాను కానీ నెట్ ఉంది కాబట్టి వీడియోలు అయితే అక్కడ తీయలేదు. ఇక కొంచెం ప్రశాంతంగా అలాగా అలాగా వీడియోలు కొన్ని రోజులు ఆపేసి అలాగే పిల్లలతో సరదాగా ఉన్నాం కదా అని చెప్పి నేను కూడా ఇక తీయలేదనమాట. ఇక అందుకని మొన్న నేను ఊరి నుంచి వచ్చాను. ఇక వీడియోలు ఇంకా ఆపదలుచుకోలేదు. మీతో మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయి నాకు మళ్ళీ మీతో <laughs> ఎప్పుడు మాట్లాడదామని కోరికగా ఉందన్నమాట. అందుకని ఇంక ఇవాళ నుంచి వీడియోలు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. రెండు రోజులు పెట్టి రెండు రోజులు పెట్టట్లేదని అయితే మీరేమనుకో, మాకు కుదిరినప్పుడల్లా నేను వీడియోలు చేస్తూ ఉంటాను. మా వీడియోకి అయితే లైక్ చేయండి, మా వీడియోని సపోర్ట్ చేయండి. మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేసి మీరు మమ్మల్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇదిగోండి మా అమ్మాయి అయితే గోంగూర గోంగూర వలుస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్.
నేను ఈరోజు ఏంటంటే రెసిపీ గోంగూరను చికెన్ వండుతున్నానండి. మా అమ్మాయి గోంగూర వలమని పని అప్పు చెప్పాను అనమాట. చక్కగా కూర్చొని వలుస్తుంది. ఉల్లిపాయలు చక్కగా ఇవన్నీ పొట్టు తీసేసి నీటిలో వేసి చక్కగా కడిగేసి ముక్కలు కట్ చేసేసుకుంటున్నాను. నాలుగు పచ్చిమిర్చి, ఓ టమాటా, రెండు ఉల్లిపాయలు. ఎలా వెళ్ళాలో వచ్చేసాం మేము స్టోర్కి వెళ్ళి ఆపారు. అంటే వాటర్లో కొంచెం ఉప్పు వేసానండి. ఉప్పు వేసిన తర్వాత చికెన్ ముక్కలు అనేది ఇదిగోండి మనం చక్కగా నీట్గా కోసేసి వేసేసుకుంటున్నాం. తర్వాత మనం ఫ్రెష్గా ఇంకొక రెండు సార్లు మనం కడిగితే సరిపోయిద్ది. ఉప్పును నీళ్ళలో వేస్తే ఏంటంటే మనకి ముక్క అనేది చక్కగా పిండి పిండిగా తింటుంటే అదో టేస్ట్గా బాగుండిద్ది అనమాట. అందుకని చెప్పి నేను ఉప్పు వేసి నీళ్ళు పెట్టుకొని ఇదిగోండి ముక్కలు అయితే దాంట్లో వేసుకుంటున్నాను. కూర మాత్రం నెంబర్ వన్గా ఉందండి, చాలా బాగుంది. కొవ్వు పట్టుంది కోడి బాగా. కూర మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఇది అయిపోయిందమ్మా.
ఇప్పుడు మనం అయితే స్టవ్ వెలిగించేసుకుందాం. అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇదేమో గోంగూర అనమాట. ముందుగా నూనె వేసేసుకుందాము కూరకి. గోంగూర కూడా కొంచెం ఈలోపు ఆ నూనె వేడెక్కేలోపు ఈ గోంగూర అనేది నీట్గా మనం కడిగేసుకుందాం. గోంగూర చక్కగా కడుక్కొని నీట్గా వేసుకుందాం. టమాటా ముక్కలు, రెండు పచ్చిమిర్చి. గోంగూర కూడా మనం కారం పట్టాలి కాబట్టి కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. చక్కగా నూనెలో బాగా మగ్గిపోవాలి. ఇదిగోండి మనకైతే నూనె అయితే వేడెక్కింది కదా, ఉల్లిపాయ ఆనియన్స్ ముక్కలు వేసేసుకుందాం కూరకి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా మనం ఆ ముక్కలను బాగా వేసుకోవాలి. ఇదిగోండి చికెన్ అయితే చక్కగా మూడు నిమిషాలు కడిగి పక్కన పెట్టుకున్నాను చూడండి. పచ్చి మసాలా కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడే ప్రిపేర్ చేశాను. అంటే ఈ కూర సరిపడ్డ మసాలానే ప్రిపేర్ చేశాను అనమాట.
చక్కగా ఉల్లిపాయలు మనకి వేగుతున్నాయి కదండి. పచ్చి మసాలా వేసేసుకుందాం. పచ్చి మసాలా వేస్తేనే కమ్మగా వాసన వస్తుంది, బాగుంటుంది అనమాట. అందులోనే ఫ్రెష్గా ఇప్పుడే చేసా కదా. ఈ పచ్చి మసాలాలో ఉన్న పచ్చి అంతా పోయేటట్టుగా మనం ఇలా బాగా వేపుకోవాలి. టమాటా మామూలుగా పట్టట్లా. గోంగూర కూడా చక్కగా మనకు మగ్గుతుంది. చికెన్ ముక్కలు వేసేసుకుందాం. ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నామంటే మనం చికెన్ ఆల్రెడీ కడిగాం కదండి, దాంట్లో వాటర్ అనేది ఉంటుంది. వాటర్ అంతా మనకు బయటకు వచ్చేసి మొత్తం ఇంకిపోవాలన్నమాట. ఇదిగోండి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు మొత్తం కలుపుకొని ఒకసారి కొంచెం అలా వదిలేసామంటే ఆ వాటర్ అనేది మనకు బయటకు వచ్చేసి బాగా ఇంకిపోవాలన్నమాట. ఇంకా మన గోంగూర కూడా అవ్వలేదు, గోంగూర కూడా టైం పట్టిద్ది. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి ప్లీజ్. చక్కగా మనకి వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాము. రెండు స్పూన్లు కారం అయితే వేసాను.
గోంగూర కూడా మనకు మగ్గిపోతుంది, కొంచెం మెదుపుకుందాం. మిక్సీలో వేసామంటే అది బాగా పేస్ట్ లాగా అయిపోద్దండి, బాగోదు. మనకి ఎప్పుడు కూడా గోంగూర గాఢగాఢగానే ఉండాలి, అప్పుడే మనకి బాగుండిద్ది అనమాట కూర కూడా టేస్ట్. చక్కగా కలిపేసుకున్నాం కదా. కొంచెం కారం ఎక్కువ వేద్దామన్నా ఇక మా పిల్లలు తినరనమాట. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాము. ఇదిగోండి, నేను ముక్క ములిగేటట్టుగా వాటర్ వేసాను. గోంగూర చక్కగా మెదుపుకున్నాక కొంచెం ఉడకాలండి, మనం ఇప్పుడే వేయకూడదు అనమాట గోంగూర. ఆల్రెడీ మనం గోంగూర చక్కగా ఉడికిచ్చేసి నూనెలో బాగా వేపేస్తున్నాం కాబట్టి కొంచెం మనం దగ్గర కూర దగ్గరకు వస్తుంది అనంగా వేసుకోవాలి. అప్పుడు కూర టేస్ట్, గోంగూరలో ఉన్న టేస్ట్ కూరలో ఉన్న టేస్ట్ చాలా బాగుండిద్ది అనమాట. ముందుగా మనం వేసుకొని ఇలా ఉడక ఉడకబెట్టుకున్నాం అనుకోండి రెండు కలిపి, అప్పుడు బాగోదు. అందుకే చక్కగా ఇది వేపుకుంటున్నాం కదా గోంగూర, తర్వాత వేసేసుకుందాము. బాగా మెదుపుకోవాలి, కొంచెం వాటర్ ఉంది. గోంగూర అయితే చక్కగా ఇదిగోండి మనకు మగ్గిపోయింది. నేను పప్పుగుత్తితో గాడగాడగా ఇలా మెదిపేసుకుంటున్నా. మిక్సీలో వేయకూడదు, వేస్తే మరీ మెత్తగా పేస్ట్ అయిపోద్ది అని ఇక ఇలా మెదిపేసుకుంటున్నాను అనమాట. పై పైన ఇలా మెదుపుకుంటే బాగుండిద్ది. చక్కగా ఇలా మెదుపుకుంటే సరిపోద్ది, మరీ మెత్తగా కాకుండా ఇలా గాడ గాడగా. చూసారు కదా, చూద్దాం ఎంతవరకు వచ్చిందో. చక్కగా ఉడుకుతుంది. మనం గోంగూర ఇదిగోండి చక్కగా మనం పప్పు గుత్తితో మెదుపుకున్నాం కదా, గోంగూర అయితే వేసుకుందాం. దగ్గరికి వచ్చే టైంలోనే వేసుకోవాలి గోంగూర.
ఇప్పుడు చక్కగా కాసేపు ఒక పది నిమిషాలు అలా ఉడికితే మనకు కూర కూడా అయిపోయింది. చక్కగా ఇప్పుడు గోంగూర అంతా కలిసిపోయింది కదా. ఒకసారి ఉప్పు చూద్దాము, ఉప్పు చాలిపోతే వేసుకుందాం. ఎందుకంటే గోంగూర పులుపు కాబట్టి మనకు సరిపోద్ది చాలు చూడాలి. కొద్ది తగ్గింది, వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఎలాగో మనం దింపేస్తాం కాబట్టి. కొత్తిమీర లేకుండా చికెన్ కర్రీ అస్సలు బాగోదండి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది కొత్తిమీర ఫ్లేవర్. కాసేపు మూత పెట్టేసుకుందాము. ఒక్క పది నిమిషాలు అలా ఉంచేస్తే మనకి కర్రీ అనేది అయిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, కూర చూద్దాము. కూర అయితే చక్కగా దగ్గరికి వచ్చేసింది. ఆఫ్ చే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆలస్యం ఎందుకు, ఇక తీసుకెళ్ళి ఒక పట్టు పట్టేద్దాం. రైస్ ఏదమ్మా నీకు చింతల్లి?
Hi friends.
మా చింతల్లికి చిన్న ప్లేట్. కలుపుకున్నామా?
కాలి.
కాలుతుందా? వేడి వేడి.
కాలుతుంది, వేడి వేడి అన్నం వేడి వేడి కూర కదా, మామూలుగా కాలట్లేదు. గోంగూర చికెన్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. కూర కూడా టేస్ట్ చాలా బాగుంది. కాలుతుందమ్మా,
అదిరిపోయింది. ఈ రెండు కాంబినేషన్ కూర కూడా చాలా బాగుంది.
అంత పులుపు కాదు, అంత పులుపు తక్కువ కాదు, కరెక్ట్గా సరిపోయింది. సూపర్గా ఉంది కూర అయితే. కాలుతుంది చిన్న
సూపర్ ఉంది.
ముక్కు కూడా మనకి పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంది.
మెత్తగా ఉడికింది ముక్క,
కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
సూపర్ ఉంది.
ముక్క కూడా బాగుంది, చాలా బాగుంది. కర్రీ మాత్రం అదిరిపోయింది.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే గోంగూర చికెన్ అయితే వండాను అనమాట. అసలు మామూలుగా లేదు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
బాయ్.
బాయ్.